వి న్యూస్కి స్వాగతం. వినుకొండ జూనియర్ కళాశాలలో మధ్యాహ్నం భోజన పథకం ప్రారంభించిన జీవి మక్కెన. రాష్ట్ర దేశ భవిష్యత్తు తరగతి గదుల్లోనే తీర్చిదిద్దాలనేదే బృహత సంకల్పంతో కూటమి ప్రభుత్వం ముందుకు దూసుకెళ్తుందన్నారు. అందుకోసమే విద్యార్థులకు నాణ్యమైన పోషకాలతో కూడిన ఆహారం అందించేందుకు ఇంటర్ స్థాయిలోనూ మధ్యాహ్న భోజన పథకాన్ని తీసుకొచ్చామని అన్నారు. వినుకొండ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇంటర్ విద్యార్థులకు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని శనివారం ప్రభుత్వ chief whip M L A G V Anjaneyulu ప్రారంభించారు. మాజీ ఎమ్మెల్యే మక్కెనతో కలిసి జూనియర్ కళాశాలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఇంటర్ విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన ప్రభుత్వ జూనియర్ కళాశాలలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించినందుకు చాలా సంతోషంగా ఉందని సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్కు ధన్యవాదాలు తెలియజేస్తున్నామని తెలిపారు.
ఈరోజు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఈ పథకాన్ని అమలు చేయడంలో విశేష కృషి చేసినటువంటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి నేను హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే గత వైఎస్ఆర్ పాలనలో మిడ్ డే మీల్స్ ఉన్న మిడ్ డే మీల్స్ని ఎత్తిపడేశారు, మిడ్ డే మీల్స్ తీసేశారు. పిల్లలు ఆకలితో బాధపడ్డారు. గ్రామాల నుండి ఎక్కడో దూరం నుండి గ్రామాల నుండి వచ్చి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదివే పిల్లలు మధ్యాహ్నం అన్నం లేక ఆకలితోటే చదువుకున్నారు ఐదేళ్లు వైఎస్ఆర్ పాలనలో. అంతకుముందు చంద్రబాబు గారు ఆ పథకాన్ని ప్రవేశపెట్టి మిడ్ డే మీల్స్ అందజేస్తే ఈ మహానుభావుడు వచ్చి వైఎస్ఆర్ పాలనలో తీసిపడేశాడు మిడ్ డే మీల్స్. ఏమండి, పేద పిల్లలు విద్యార్థులు నోటికాడ కూడు తీసేయటం ఎంతవరకు సమంజసంగా ఉంది ఆనాడు. కానీ విద్యార్థుల ఆకలి బాధలు తెలుసుకున్నటువంటి నారా లోకేష్ గారు ఈరోజు మిడ్ డే మీల్స్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో కూడా అమలు చేయాలని ఒక సంకల్పంతో ఈరోజు ఈ పథకాన్ని అమలు చేసినందుకు నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నాలుగు వందల డెబ్బై ఐదు ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో సుమారు సంవత్సరానికి ఎనభై ఆరు కోట్లు ఖర్చు అవుతుంది. ఇది ప్రభుత్వం పేద విద్యార్థుల ఆకలి తీర్చడానికి మిడ్ డే మీల్స్ని అమలు చేసినందుకు నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
గత ప్రభుత్వం అనేక పథకాలు తీసిపడేశారు. బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు సబ్సిడీలో వచ్చే పథకాలన్నీ తీసిపడేశారు వైఎస్ఆర్ పాలనలో. కానీ ఈరోజు చంద్రబాబు గారు అన్ని పథకాల్ని, ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక అన్ని పథకాల్ని అమలు చేస్తూ ఉన్నారు. అన్నా క్యాంటీన్లు పెట్టి పేదల ఆకలి తీరుస్తూ ఉన్నారు. అలాగే ఈరోజు మిడ్ డే మీల్స్ పెట్టి విద్యార్థుల ఆకలి బాధలు తీర్చారు. బాగా చదువుకోమని ప్రోత్సహిస్తున్నారు. ఆహారం, పౌష్టికాహారాన్ని పౌష్టికాహారాన్ని మిడ్ డే మీల్స్లో అందిస్తూ ఈరోజు విద్యార్థుల ఆరోగ్యం బాగుండాలి, అప్పుడే బాగా చదువుకుంటారని ఈ పథకాన్ని అమలు చేస్తున్నందుకు ప్రభుత్వానికి, మరి చంద్రబాబు గారికి, లోకేష్ గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే గ్రామసీమల అభివృద్ధి కోసం ఈరోజు ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేక నిధులు విడుదల చేశారు. ఆ రోజు స్థానిక సంస్థల్లో నిధులు ఎత్తుకుపోయారు జగన్మోహన్ రెడ్డి గారు, పక్కదారి పట్టించారు. కానీ ఈరోజు స్థానిక సంస్థలకు కూడా నిధులు ఇచ్చి ఈరోజు అభివృద్ధి చేస్తూ ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు. చంద్రబాబు గారి సహకారంతో చక్కగా గ్రామాలు ఈరోజు అభివృద్ధి చెందుతున్నాయి. పవన్ కళ్యాణ్ గారు కూడా సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్తున్నారు. ఖచ్చితంగా ఈ మిడ్ డే మీల్స్ని సమర్థవంతంగా అమలు చేస్తాం. క్వాలిటీ ఫుడ్ పిల్లలకి అందజేస్తాం. పిల్లలు బాగా చదువుకునే విధంగా పర్సనాలిటీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా, వ్యక్తిత్వ వికాసం సంబంధించినటువంటి ప్రోగ్రామ్స్ కూడా ప్రతి కళాశాల, ప్రభుత్వ కళాశాలలో, హై స్కూల్స్లో కూడా పెడతాము. దానివల్ల గొప్ప భావి భారత పౌరులు తీర్చిదిద్దుతాం. తరగతి గదుల్లో దేశ భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తుని నంబర్ వన్గా తీర్చిదిద్దుతాం, తయారు చేస్తాం. Thank you.
MLA గారు నారా లోకేష్ గారికి చెప్పి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఈ కార్యక్రమాన్ని ఏర్పాట్లో ప్రధాన భూమిక వహించారు. ఇది వాస్తవం. ఈ విధంగా ఈ రోజున మనం మన కోసం అడిగితే చివరికి అది రాష్ట్రం మొత్తం వ్యాపించింది. రాష్ట్రం మొత్తం కూడా ఈ రోజు ముందు మన స్వార్థం ఉంది కదా, ఇక్కడ మన వాళ్ళు అడిగారు, మీరు దాన్ని అక్కడికి అప్లై చేశారు, అది రాష్ట్రం అయింది. ఈ రోజున లక్షలాది మంది విద్యార్థిని విద్యార్థులకు మంచి పోషక విలువలతో కూడినటువంటి ఆహారాన్ని ఎమ్మెల్యే గారు చెప్పినట్టు మంచి మెనూని మీకు తయారు చేసి ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఏదైతే ప్రజలు అవసరమో, ఏదైతే విద్యార్థులకు అవసరమో, ఈ సమాజానికి ఏది అవసరమైతే వాటన్నింటిని గుర్తించి చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి, అదేవిధంగా మరి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, జీవి ఆంజనేయులు గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను.